తమ్ముడు క్రాంతి కుమార్ గారు తనదైన శైలిలో వివరణిస్తారు.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మరి యొక్క సీజన్ 12 ఈ 12వ కార్యక్రమంలోనికి ప్రభు ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి ప్రభు నామానికే మహిమ చెల్లిస్తూ ఈ 12లో మనం ధ్యానం చేసుకున్న అంశం ఏంటంటే, భూమి మీదకు వచ్చింది అంటే యేసుక్రీస్తు ప్రభువారుగా భూమి మీదకు వచ్చింది దేవుడా లేక దేవుని కుమారుడా అనే అంశంపై క్రైస్తవ ప్రపంచంలో కొంత వివాదం నెలకొన్న మాట వాస్తవమే. అయితే ఈ వివాదంలో చాలామంది క్రైస్తవుల్లో చాలామంది రెండు గ్రూపులుగా, కొంతమంది దేవుని కుమారుడు, దేవుడు కాదు దేవుని కుమారుడైన దేవుడు ఆయన్ని పంపాడు, దేవుడు ఆయన్ని ఈ లోకానికి పంపితే ఈయన వచ్చాడు, ఆయన అధికారం ఇస్తే ఈయన అధికారం పొందుకున్నాడు, ఆయన మహిమపరిస్తే ఈయన మహిమపరచబడ్డాడు, ఇలాగా ఆయన ఇచ్చిన దాన్ని బట్టి ఈయన చేసాడే తప్ప ఈయనకంటూ ప్రత్యేకంగా స్పెషల్గా క్వాలిటీస్ ఏమీ లేవు అనే ఉద్దేశంతో చాలామంది యేసుక్రీస్తు ప్రభువారి గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆయన చెప్పిన మాటల్లో కొన్ని సంగతులు మనం వాక్యానుసారంగా ధ్యానం చేస్తే, యోహాను సువార్త 5వ అధ్యాయం, యోహాను సువార్త 5వ అధ్యాయం 26వ వచనాన్ని మొదటిగా మనం గమనిస్తే, తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. ఈ మాటను బట్టి చాలామంది ఏం చెప్తారంటే, తండ్రి ఎలాగూ తనంతట తాను జీవము గలవాడై ఉన్నాడో కుమారుడు కూడా అలాగే తనంతట తాను జీవము గలవాడై ఉండుటకు మరి తండ్రి అధికారం అనుగ్రహించెను అంటాడు. ఇక్కడ తండ్రిని కుమారుణ్ణి ఒకసారి వారి యొక్క లక్షణాలను మనం గమనిస్తే, వారి యొక్క శ్రేష్టత, వారి గొప్పతనాన్ని గమనిస్తే, వారు తండ్రి తనంతట తాను జీవము గలవాడు, తనంతట తానే జీవము గలవై వాడై ఉన్నాడు. అలాగే సేమ్ టు సేమ్ కుమారుడు కూడా తనంతట తాను జీవము గలవాడు, కుమారుడు కూడా సేమ్ తనంతట తాను జీవము గలవాడు. అయితే కింద ఓ మాట అడ్డొస్తుంది, అదేంటంటే తనంతట తాను జీవము గలవాడై ఉండడానికి అధికారం అనుగ్రహించబడును అని రాసి ఉంది. ఈ మాటను పట్టుకుని చాలామంది ఏమంటారంటే, అధికారం అనుగ్రహింపబడింది, తనంతట తాను జీవము గలవాడే కాదంటలేదు, కానీ అధికారం ఇచ్చారు, ఇస్తే వచ్చింది ఆయనకి. దేవుడైతే ఎవరో ఇవ్వడం ఏంటి, ఆయనకే ఉండాలిగా అనే ఉద్దేశాలు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఇంకొంచెం లోతుకి ఈ విషయాన్ని మనం పరిశీలన చేస్తే, దేవుడు ఈ భూమి మీదకి మానవ జాతిని రక్షించడానికి ఈ భూమి మీదకి మానవ శరీరుడుగా రావాలి. తిమోతికి రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 16 వచనాన్ని మనం గమనిస్తే అక్కడ ఒక విషయం కనబడతా ఉంటుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడాయను అని ఇక్కడ కనబడుతూ ఉంది. ఇక్కడ ఆయన సశరీరుడుగా, మంచి శరీరుడుగా ఆయన ప్రత్యక్షుడయ్యాడు. ప్రత్యక్షుడయ్యాడు అంటే సాధారణంగా ఈ ప్రత్యక్షత అనేది మనుషులకు ఉపయోగించే పదం కాదు. మనిషి పుడతాడు, ప్రత్యక్షం అవ్వడం. కానీ ఈయన ఏమయ్యాడు అంటున్నాడంటే, పుట్టడం అనే మాటను పక్కన పెట్టి ఈయన ఒక తల్లి గర్భంలో పుట్టాడు, లేకపోతే సాధారణంగా అందరు మానవుల్లాగా వచ్చాడు అంటాం కాకుండా ప్రత్యక్షుడాయను అన్నాడు. ప్రత్యక్షుడు అవ్వడం అంటే అర్థం ఏంటి అంటే, ఆయన ఉన్నాడు, ఆ ఉన్నవాడు ప్రత్యక్షమయ్యాడు. ఇది సాధారణంగా మనిషి అప్పుడే మొదలై అప్పుడే పుట్టుక మొదలైతే ప్రత్యక్షమయ్యాడు అనే పదం వాడడానికి లేదు. ఈయన దేవాది దేవుడుగా ఉన్నాడు, దేవాది దేవుడుగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు, తండ్రి మహాదేవుడుగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు. అలాగే రోమాపత్రికలో ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్రార్హుడుగా ఉన్నాడని వాక్యం చెప్తుంది. మహాదేవుడుగా ఉన్నాడు, సర్వాధికారి అయిన దేవుడుగా ఉన్నాడు, నిజమైన దేవుడుగా ఉన్నాడని కూడా బైబిలు ఆయా చోట్ల చెప్తుంది. అయితే దేవుడు ఎలాగవుతాడు? ఆయన ఇస్తే ఈయనకు వచ్చింది తప్ప ఈయన ప్రత్యేకంగా దేవుడు ఎందుకు అవుతాడు అనేది కొంతమంది వాదన. అయితే దీనికి ఈ ప్రత్యక్షమయ్యాడు అనే ఒక మాటను మనం గమనించినట్లయితే, ఈ సాధారణంగా మనుషులందరిలాగా వచ్చి ఆయన దగ్గర తీసుకున్నాడు అనేది కాకుండా ఈయన ప్రత్యక్షమయ్యాడు అనే విషయం కొంచెం లోతుగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఒక ప్రత్యేకత, ఏదో స్పెషాలిటీ ఈయనలో ప్రత్యేకంగా కనబడుతుంది ఆ మాటను బట్టి చూస్తే. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలో పుట్టెను. పుట్టిననే పదం వాడబడుతుంది, అలాగే వచ్చెను అనే పదం కూడా వాడబడుతుంది. పుట్టాడు అంటే అంతకుముందు ఎక్కడా లేడని, వచ్చాడంటే ఎక్కడి నుంచో ఇక్కడికే వచ్చాడని. అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి అన్యజనులు కూడా కొంతమంది ఏమంటారంటే, జస్ట్ 2000 సంవత్సరాల క్రితం పుట్టినోడు దేవుడు ఎలాగవుతాడు అనే పదం వాడతారు. జస్ట్ 2000 సంవత్సరాల క్రితం పుట్టినప్పుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి మానవజాతి భూమి మీద ఉంటే అంతకు ముందున్న వాళ్ళకి దేవుడు ఉండడా మరి మొన్న నిన్నగాక మొన్న వచ్చినోడు దేవుడు ఎలాగవుతాడు? ఆయన కేవలం భూమి మీదకి నరరూపధారిగా వచ్చాడు. అంతకుముందు మహాదేవుడుగా ఉన్నాడు, అంతకుముందు సర్వాధికారి అయిన దేవుడుగా ఉన్నాడు, ఆయన సింహాసనాసీనుడుగా ఉన్నాడు. అలా సింహాసనాసీనుడుగా ఉన్న దేవాది దేవుడు మనిషి రూపంలో భూమి మీదకి వచ్చాడు. కేవలం పుట్టాడు కాదు. పుట్టడం వాస్తవమే. మనిషిగా రావాలంటే పుట్టాలిగా, మనిషిగా ఈ లోకంలో ఉద్భవించాలి కాబట్టి పుట్టాలి. కాబట్టి మనుషుల యొక్క తీరును బట్టి మనిషిగా పుట్టాలంటే మనిషి నియమాలన్నీ పాటించాలి. మనిషిగా పుట్టాలంటే, మనిషిగా ఈ భూమి మీద బతకాలంటే మనిషిగా పుట్టాలి, మనిషిలా పెరగాలి, మనిషిలాగా చక్క అన్నీ ఆ మనిషికి ఏమేమి జరుగుతున్నాయి అన్నీ కూడా జరగాలి. అలా జరగాలి కాబట్టి ఆయన పుట్టడం అనేది జరిగింది. కానీ పుట్టినప్పుడే ఆయన జీవితం ప్రారంభం కాదు. పుట్టక ముందు కూడా ఆది సంభూతుడిగా ఉన్నాడు. పుట్టక ముందు కూడా ఆయన దేవాది దేవుడుగా మహాదేవుడుగా ఉన్నాడు. తండ్రి సింహాసనాసీనుడై ఉన్నాడు. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆయన మనిషిగా ప్రవర్తిస్తాడు, నరుడుగా ప్రవర్తిస్తాడు. మనిషిగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి దేవుడు ఉన్నాడు. దేవుడు ఈ భూమి మీదకి దిగొచ్చాడు. దేవుడు ఈ భూమి మీదకి దిగొచ్చినప్పుడు దేవాది దేవుడే భూమి మీదకి దిగొచ్చాడని నేను చెప్తున్నాను. ఇప్పుడు దేవాది దేవుడు భూమి మీదకి దిగొచ్చినప్పుడు పరలోకమందు సింహాసనం ఖాళీగా ఉందా? దేవుడే భూమి మీదకి దిగొచ్చినప్పుడు పరలోకమందు సింహాసనం ఖాళీగా ఉందంటే ఉండదు. ఎందుకుంటుంది? ఈయన దేవుడు, తండ్రి పరలోకమందు సింహాసనమే తండ్రి ఎప్పుడూ ఉంటాడు. ఆయన భూమి మీదకి దిగొచ్చాడు. అలా ఎలా కుదురుతుంది? ఆయన వచ్చాడు అంటే అక్కడ ఖాళీ అయిపోవాలి కదా. లాజికల్గా మనుషులు మామూలుగా ఎలా ఆలోచిస్తారంటే ఆయన వచ్చాడు, ఆయనే వచ్చాడైతే పరలోకమందు సింహాసనం ఖాళీగా ఉండాలి. ఉండదు. ఎందుకంటే నేను ఈ సీట్లోంచి లెగిసిపోనంటే ఈ సీటు ఖాళీగా ఉంటుంది. నేను మనిషిని కాబట్టి, నేను నరుణ్ణి కాబట్టి నేను 2గా ఉండలేను, 3గా ఉండలేను, 30 మందిలో ఉండలేను, 300 మందిగా నేను ఉండలేను. కానీ దేవుడు అలా కాదు, 2గా ఉండగలడు, 3గా ఉండగలడు, 30 మందిగా ఉండగలడు, 300 మందిగా ఉండగలడు, అవసరమైతే 3 కోట్ల మందిగా ఉండగలడు. ఇంకా ఎక్కువగా కూడా ఆయన ఉండగల సమర్థుడు. అంటే ఆయన శక్తిని గురించి చెప్తున్నాను.
మనందరిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నాలో ఉన్నాడు పరిశుద్ధాత్ముడు, నీలో ఉన్నాడు పరిశుద్ధాత్ముడు, బాప్తిజం తీసుకున్న కోట్లాది మందిలోనే ఉన్నాడు. అంటే పరిశుద్ధాత్మలు కోట్లాది మందా?
ఉన్నాడు, కోట్లాది మంది కాదు, ఒకడే.
రైట్.
అలాగా ఇప్పుడు
అంటే మీరు చెప్పినట్టుగా దేవుడు బహు ముఖ లేదా బహుళత్వం కలిగేవాడిగా కూడా ఉండగలడు.
ఉండగలడు. దాన్ని లాజిక్ ఎలాగంటే దేవుడే భూమి మీదకి వచ్చాడు, మరి తండ్రి ఉన్నాడా అంటే పరలోకం తండ్రి ఉన్నాడు, కుమారుడు క్రీస్తు ఉన్నాడు. ఇద్దరా అంటే దేవుడే భూమి మీదకి వచ్చాడు. మరి ఇద్దరు అయిపోతున్నారు కదండి. అలా చూసుకుంటే మళ్ళీ ప్రాబ్లం. ఇద్దరు కాదు, దేవుడే భూమి మీదకి దిగి వచ్చాడు. నేను 2 చోట్ల ఉండలేను, కానీ దేవుడు 2 చోట్ల ఉండగలడు. ఇప్పుడు ఈయన ఎవరు? ఇప్పుడు ఈయన మనిషి పాత్రను పోషిస్తున్నాడు కనుక ఇక్కడ గమనించాలి. ఇక్కడ మనిషి పాత్రను పోషిస్తున్నాడు కనుక ఈ మనిషి పాత్రలో ఏం మాట్లాడాలి?
పేతురు అంటాడు, ఆయన మనకు మాదిరి ఉంచిపోయాను అంటాడు. అంటే ఆయన మనకు మాదిరి ఉంచాలంటే సేమ్ టు సేమ్ దేవుళ్ళలా కాకుండా మనకి ఒక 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 విశ్వాసి ఏమేం చేయాలో అవన్నీ మాట్లాడాలి ఆయన. అందుకని ఎంతసేపు కూడా నా తండ్రి క్రియలే నేను చేయుచున్నాను, నా తండ్రి చిత్త ప్రకారంగా నేను జీవిస్తున్నాను, నా తండ్రికి నేను ప్రార్థన చేస్తున్నాను, ఆయన నాకు మహిమనిచ్చాడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు. ఈ పదాలు ఎందుకు వాడతాడు? మనకు మాదిరి ఉంచుతున్నాడు కాబట్టి. నేనే దేవుణ్ణి, నేనే తండ్రిని, నేనే ప్రభువుని అని ఎందుకు చెప్పుకోవట్లేదు? కారణం ఏంటంటే ఆయన మనిషిగా ఉన్నాడు కాబట్టి. మనిషిగా ఉన్నాడు కాబట్టి మనిషి ఎలా మాట్లాడాలి? ఇప్పుడు రేపొద్దున్న నేను ఎలా మాట్లాడాలి? ఆయన చూసి నేనే దేవుణ్ణి అని నేను అనకూడదు. నేను ఆయన మాదిరి తీసుకోవాలంటే ఆయన నాకు మాదిరి చూపించాలి. నాకు మాదిరి చూపించాలంటే నాలాగా ఆయన ప్రార్థన చేయాలి, నాలాగా ఆయన తండ్రికి లోబడాలి, నాలాగా తండ్రియే మనల్ని నడిపిస్తున్నాడు, తండ్రే మనకు మహిమిస్తున్నాడు, తండ్రి ద్వారానే మనం బ్రతుకుతున్నాం, తండ్రే ఇలాగ తండ్రిని ఎంతసేపు యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో చూడండి, ఎంతసేపు తండ్రిని హైలైట్ చేస్తూనే ఉంటాడు, తండ్రిని మహింపరుస్తూనే ఉంటాడు. అంటూ ఉంటూ ఈయన లాజికల్గా మళ్ళీ యూదులతో నేనే ఆయనని అని మాట్లాడతాడు. మళ్ళీ చూడండి యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం ఈ పాయింట్ ఒకసారి 24వ వచనాన్ని మనం గమనిస్తే అక్కడ ఒక మాట ఉంటుంది.
కాగా మీ పాపములోనే ఉండి
కాగా మీ పాపములోనే ఉండి
మీరు చనిపోవుదురని మీతో చెప్పితిని.
మీరు చనిపోదురని మీతో చెప్పితిని.
నేను ఆయననని మీరు విశ్వసించిన యెడల
నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి మీరు చనిపోతారని వారితో చెప్పాడట.
మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదురని వారితో చెప్పెను.
నేను ఆయననని అంటే ఇక్కడ వాదన ఏంటి యూదులకి ఈ అధ్యాయం అంతానే, నువ్వు దేవుడు అని చెప్పేసుకుంటున్నావు, మాకు నచ్చట్లేదు, నువ్వు దేవుడితో సమానం చేసేసుకుంటున్నావు, మాకు అక్కడే తేడా అవుతుంది అని వాదిస్తున్నారు వాళ్ళు. వాదిస్తుంటే ఈయన లాజికల్గా చెప్పుకుంటూ వస్తూ చివరికి చెప్పేశాడు, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడలా, నేనే ఆయననని మీరు విశ్వసించని ఎడల మీ పాపంలో నుండి మీరు చచ్చిపోతారు. ఆ వెనకాల మళ్ళీ అర్థం కాక వాళ్ళు మళ్ళీ అన్నారు, నువ్వెవరో క్లియర్గా చెప్పు అన్నారు. మళ్ళీని నువ్వెవరిగో క్లియర్గా చెప్పంటే నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, మీకు అర్థం కావట్లేదు అన్నాడు. మళ్ళీని నేను మొదటి నుంచి విషయం చెప్తానే ఉన్నాను కానీ మీకు అర్థం కావట్లేదు అన్నాడు మళ్ళీని. అంటే ఇక్కడ ప్రభు ఏం క్లారిటీ ఇస్తున్నాడు? ఆయన నన్ను పంపడం మాత్రమే కాదు, ఆయనే నేను దిగొచ్చాను, మిమ్మల్ని కాపాడడానికి దిగొచ్చాను, మిమ్మల్ని రక్షించడానికి దిగొచ్చాను. నేను అబ్రహాం కంటే ముందు ఉన్నవాడిని, మోషే కంటే గొప్పవాడిని, సొలొమోను కంటే గొప్పవాడిని. ఇలాగ రకరకాలుగా తండ్రి సింహాసనం మీద ఎవరున్నారు, ఏ ప్రభు సింహాసనం మీద ఉన్నాడని మీరు విశ్వసిస్తున్నారో పూర్వకాలం నుంచి ఆయనని నేనే అని పలు విధాలుగా చెప్పుకుంటున్నాడు. అదే యోహాను సువార్తలో 10:30 అంటాడు, నేనును తండ్రియు ఏకమై ఉన్నాము, నేనును తండ్రిని ఏకమైపోయి ఉన్నాము, ఒకటైపోయి ఉన్నాము అంటారు. అంటే దీనికి చాలామంది ఇలా కౌంటర్ ఇవ్వచ్చు. అక్కడ మళ్ళీ ఏమన్నాడంటే, మనం ఎలా ఏకమై ఉన్నామో వారును మనతో ఏకమై ఉండవలెనని ప్రార్థన చేశారంటే మనం కూడా దేవుళ్ళం అయిపోతామా?
అన్నట్టు మాట్లాడతారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే మనము ఎలా ఏకమై ఉన్నామో అనేది వేరు, ఆయన దేవాది దేవుడుగా ఫుల్ అథారిటీతో చెప్తున్నాడు. అలాగే మనతో వాళ్ళు కూడా కలిసి ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నట్టు కనబడుతుంది. ఇలా ఎందుకు ప్రార్థన చేయాలి మళ్ళీ? ఆయన మరి మనిషిగా ఉన్నాడుగా, ఆయన భూమి మీద ఉన్నాడుగా, ఆయన భూమి మీద మనిషిగా ఉన్నాడు గనుక ఆయనను మహింపరుస్తున్నవాడుగా కనబడతాడు. అంటే ఆయన వేరు ఈయన వేరు అని కాదు. కారణం ఏంటంటే ఆయన మనిషిగా భూమి మీద ఉన్నాడు గనక. ఆ 3.5 సంవత్సరాలు ఆ సువార్త పరిచయలో 33.5 సంవత్సరాలు మనిషిగా ఉన్నాడు గనక తగ్గించుకున్నట్టు, లేకపోతే ఆయన్ని మహింపరిచినట్టు, ఆయనే నాకు ఇచ్చాడు అన్నట్టు కనబడతాడు తప్ప, ఇక్కడ క్లియర్గా చెప్పాడు నేనే ఆయన్ని. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే క్లారిటీ, దేవుడే భూమి మీదకే రక్షకుడుగా దిగి వచ్చాడు.